క్యాన్సర్ బాధితులకు బాసటగా అపోలో హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు పనిచేసే కాల్ సెంటర్ ఏర్పాటు. క్యాన్సర్ వ్యాధి నివారణకు విశేషంగా కృషి చేస్తున్న అపోలో హాస్పిటల్స్ సంస్థ సామాజిక బాధ్యతగా దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాల నిర్వహణ. దేశంలో తొలిసారిగా cancer care help line centre ఏర్పాటు నెల్లూరు అపోలో హాస్పిటల్లో ప్రారంభించిన డాక్టర్ శ్రీరామ్ సతీష్. భారతదేశంలో క్యాన్సర్ వ్యాధి నిర్మూలనకు సామాజిక బాధ్యతగా అపోలో హాస్పిటల్స్ సంస్థ శక్తివంచన లేకుండా కృషి చేస్తుందని నెల్లూరు Apollo speciality hospital director medical services doctor Sriram Satish స్పష్టం చేశారు. క్యాన్సర్ రోగులకు అత్యవసర పరిస్థితి ఎదురైనప్పుడు వైద్య సహాయం కోసం దేశంలో మొట్టమొదటిసారిగా అపోలో హాస్పిటల్స్ సంస్థ క్యాన్సర్ కేర్ హెల్ప్ లైన్ సెంటర్ను ఏర్పాటు చేసిందన్నారు. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని డాక్టర్ శ్రీరామ్ సతీష్, డాక్టర్ జీవీవి ప్రసాద్, డాక్టర్ హరిత వెల్లడించారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్తో సహా దేశంలోని అన్ని అపోలో హాస్పిటల్స్ మరియు అపోలో క్యాన్సర్ సెంటర్లలో ఈ హెల్ప్ లైన్ సెంటర్ సేవలు ఇవాళ నుండి అందుబాటులో ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో అపోలో వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇష్యూస్ అంటాము. ఇలాంటివి తర్వాత, అంటే జబ్బు నయమైన తర్వాత కూడా కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీస్లో ఎవరికైతే ఈ జబ్బు ఉందో వాళ్ళ ఫ్యామిలీస్లో క్యాన్సర్ వస్తుందా లేదా అని కొంతమంది దీంతో చాలా సస్పీషియస్గా ఉంటున్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకి ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా హాస్పిటల్కి వచ్చి ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవటం అనేది ఆ, కష్టమైన పని. కాబట్టి ఇప్పుడు అపోలో క్యాన్సర్ సెంటర్స్ నుంచి ఒక టోల్ ఫ్రీ నంబర్ లాంచ్ చేయడం జరిగింది. సో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు ఆ number one eight double zero two zero three one zero double six. ఈ నంబర్ కాల్ చేస్తే క్యాన్సర్ స్పెషలిస్ట్ అంటే ఆంకాలజిస్ట్తో మీరు ఫ్రీగా మాట్లాడగలరు. సో మీకున్న డౌట్స్, ఏ రకమైన డౌట్స్ అయినా కానీ, అంటే డయాగ్నోసిస్లో ప్రాబ్లమా, ట్రీట్మెంట్స్లో ఉన్న ఇష్యూస్ కానీ, అదేవిధంగా సర్వైవర్షిప్ ఇష్యూస్ అంటే పోస్ట్ ట్రీట్మెంట్ ఏం చేయాలి, ఎలా ఉండాలి అనే దాని మీద ఉన్న డౌట్స్ కానీ, ఫ్యామిలీస్లో ఈ హెరిడిటరీగా క్యాన్సర్ వస్తుందా లేదా అనే ఇష్యూ గురించి కానీ క్లారిఫై చేయడానికి ట్వంటీ ఫోర్ సెవెన్ మీకు క్యాన్సర్ ఎక్స్పర్ట్స్ అందుబాటులో ఉంటారు. సో ఈ ఆ, అవకాశాన్ని అందరూ ఆ, సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
అందరికీ నమ- నా పేరు doctor Prasad Reddy, consultant surgical oncologist at Apollo Hospitals, Nellore. ఈరోజు మనము యాక్చువల్లీ క్యాన్సర్ రావడానికి కారణాలు వచ్చేసి చాలా మల్టిపుల్గా ఉంటాయి. భారతదేశంలో ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ పదిహేను నుంచి ఇరవై లక్షలు కొత్త క్యాన్సర్ పేషెంట్స్ ఆ, మనం డయాగ్నోస్ చేస్తూ ఉన్నాం. ఈ గడిచే నెక్స్ట్ ఐదు నుంచి పది సంవత్సరాల్లో ఎలా అయితే బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లం లాగా క్యాన్సర్ ప్రాబ్లం కూడా అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. వీటికి కారణాలు వచ్చేసి చాలా మల్టిపుల్ కారణాలు ఉన్నాయి. ఇప్పుడు ఫ్యామిలీలో ఒకరికి క్యాన్సర్ వస్తే ఈ క్యాన్సర్ రావడానికి గల కారణం ఏమిటి అనేది ఒక కారణం ఉండదండి. సో ఇప్పుడున్న ఈ సోషల్ డిజిటలైజేషన్ వరల్డ్లో మనము గూగుల్లో వెళ్ళి చాలా మంది సెర్చ్ చేస్తూ ఉంటారు, ఇలా క్యాన్సర్ వచ్చింది, ఈ క్యాన్సర్ కారణం ఏమిటి అని చెప్పేసి. సో మనం గూగుల్లో సెర్చ్ చేస్తే థౌజండ్స్ నుంచి ల్యాక్స్ వరకు మనకు ఒపీనియన్స్ వస్తాయి. సో అవన్నీ పర్ఫెక్ట్ గా ఉండదు. తర్వాత వచ్చేసేసి ట్రీట్మెంట్ కూడా మనము గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. చేసి చాలా మంది పేషెంట్స్ వచ్చేసి, సార్ మీరు ఈ ట్రీట్మెంట్ చెప్పారు, మా గూగుల్లో ఈ ట్రీట్మెంట్ ఉంటే ఏంటి అని చెప్పేసి. ఇప్పుడున్న ఆధునిక కాలంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి, ప్రెసిషన్ ఆంకాలజీ తోటి ట్రీట్మెంట్ వచ్చేసి పేషెంట్ టు పేషెంట్ చేంజ్ అయిపోతుందండి. ప్రతి పేషెంట్కి ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉండదు. సో చాలా మంది ఇలా గూగుల్లో సెర్చ్ చేసి లేదంటే యూట్యూబ్లో సెర్చ్ చేసుకునేసి చాలా డౌట్స్తో వస్తున్నారు. సో అలా లేకుండా ఇప్పుడు అపోలో వాళ్ళు ఈ రోజు నుంచి టోల్ ఫ్రీ నెంబర్ ఇంట్రడ్యూస్ చేశారు. ట్రీట్మెంట్ రిలేటెడే కాదు, క్యాన్సర్ కల కారణాలు కానీ లేదంటే అవేర్నెస్ గురించి కానీ ఏమైనా తెలుసుకోవాల్సిన వాళ్ళు అందరూ ఫ్రీగా ఈ నెంబర్కి కాల్ చేయవచ్చు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.